3 నెలల తర్వాత నీవే ఉండవు. నువ్వు తాడేపల్లి ప్యాలెస్లో ఉండవు, ఇడుపులపాయలో ఉండవు, ఉంటే హైదరాబాద్లో ఉంటావు, లేకపోతే బెంగళూరులో ఉంటావు. హైదరాబాద్లో కూడా ఉండవు, ఎందుకంటే హైదరాబాద్లో కేసీఆర్ గవర్నమెంట్ ఉంటే అటు ఉండేవాడే, ఇక్కడ రేవంత్ రెడ్డి గవర్నమెంట్ ఉంది కాబట్టి అక్కడ కూడా ఉండవు నువ్వు. అరే నువ్వు అసలు నువ్వు చెప్పింది ఏమి, నువ్వు చేస్తున్నది ఏమిటి? ఇవాళ వేల కోట్ల రూపాయల ప్రాపర్టీస్ ఉన్నాయి. ఆ ప్రాపర్టీస్ ఇంత అంతో దాన్ని అమ్మింటే కూడా ఈ పాటికి డబ్బులు వచ్చిండు. గవర్నమెంట్ మీద ఒక పావలా భారం పడదు. గవర్నమెంట్ మీద భారం పడకుండా ఉన్న ఆస్తులన్నీ కూడా సక్రమంగా, పారదర్శకంగా, ట్రాన్స్పరెంట్గా అమ్మేసి ఆ డబ్బులన్నీ వీళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఇచ్చింటే వాళ్ళందరూ కూడా నీకు మంచి పేరు వచ్చిండు, నువ్వు ఆ పని చేయకపోతేవి, ఇవాళ నీ టైం అయిపోయింది, నేను ఇప్పుడు మాట్లాడేకి లేస్తా ఉంటే మన MUPPALLA NAGESWARA RAO చెప్తున్నాడు, ఇంకా ఒక వారం రోజులు టైం ఇస్తాను గవర్నమెంట్కి, ఈ వారం రోజులు ఇవ్వకపోతే ఇంకా దాని కథ వేరే ఉందన్నట్లు. వారం కాదు, ఇప్పుడు మన పక్క చూసేటట్లు లేడు ముఖ్యమంత్రి. ముఖ్యమంత్రి అంతా ఇప్పుడు ట్రాన్స్ఫర్లో ఉన్నాడు. ఉద్యోగస్తుల ట్రాన్స్ఫర్లు కాదు, ఎమ్మెల్యేల ట్రాన్స్ఫర్లు, ఎంపీల ట్రాన్స్ఫర్లు, మినిస్టర్ల ట్రాన్స్ఫర్లు, అందరికీ వాళ్ళకి ట్రాన్స్ఫర్లు పెట్టినాడు. ఒక నియోజకవర్గం వాళ్ళు ఇంకో దగ్గర పోయి చేయాలని, ఈడ పనికి మాలినోడు ఇంకో దగ్గర పనికి వస్తాడా అని నేను అడుగుతా ఉన్నా. పనికి మాలినోడు పనికి మాలినోడే, వాడు విజయవాడలో ఉన్న పనికి మాలినోడే, తాడేపల్లికి పోయినా పనికి మాలినోడే, తాడేపల్లి గూడెంకు పోయినా పనికి మాలినోడే. నువ్వు వాడిని తీసుకొని అక్కడేసి ఇక్కడే అది దాంట్లో మునిగి తేలుతా ఉన్నావు తప్పితే, అరే ఈ సమస్యల పరిష్కారం చేసింటే నీకు దండి ఓట్లు పడిండు, ఎవరిని రానివ్వవు, ఎవరితో మాట్లాడవు. దాదాపు 1 లక్ష మంది అంగన్వాడీ వర్కర్లు దాదాపు 42 రోజులు వాళ్ళు సమ్మె చేస్తే వాళ్ళ పట్ల నెగిటివ్గా ఉన్నావు, ఆశా వర్కర్ల పట్ల నెగిటివ్. చివరికి ఇప్పుడు మన ఎస్టీయు తిమ్మన్న వస్తాను నాతో, 25,000 కోట్ల రూపాయలు ఉద్యోగస్తులకు బకాయిలు ఉన్నారంట. నేను గ్యారంటీ చెప్తా, ఇతను ఉండగా ఏ ఒక రూపాయి కూడా ఇవ్వలేడు, ఇతన్ని దించితేనే సమస్య పరిష్కారం అవుతుంది. ఇతన్ని ఇంటికి పంపాలి, అందరు కలిసి ఇంటికి పంపితే తప్ప సమస్య పరిష్కారం కాదు. కాబట్టే చెప్తా ఉన్నాం, మీరు అన్ని రాజకీయ పార్టీలను కలవండి, అందరు ఎలక్షన్ మేనిఫెస్టోలో పెట్టాలి. రేపు అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ సమస్య ఎవరైతే పరిష్కారం చేస్తామంటారో వాళ్ళని నమ్మి చేయండి. ఊరికేనా ఇప్పుడేమంటే అదేందో మన రాష్ట్రంలోనే కాదు దేశంలోనే రాజకీయ పార్టీలు ఎలక్షన్లు వస్తే ఏం అడిగినా చుక్కల్లో ఉన్న చంద్రుడు తెచ్చిమన్నా ఓకే అంటారు.
ఎడారిలో నీళ్లు వారేమన్నా ఓకే అంటారు, ప్రాజెక్టులు కట్టమన్నా కడతామంటారు, అన్నీ ఒప్పుకుంటా ఉన్నారు. అధికారం వచ్చిన తర్వాత మర్చిపోతూ ఉన్నారు. లేకపోతే నిజంగా జగన్మోహన్ రెడ్డికి మంచి టైము, 4.5 సంవత్సరాలు హాయిగా నువ్వు పని చేసిండొచ్చు. గవర్నమెంట్కి ఒక పావులా ఖర్చు లేదు, పైగా గవర్నమెంట్కి ఇంత డబ్బులు మిగిలిండేటివి. ఎందుకంటే ఆస్తుల విలువ పెరిగిపోయింది, ల్యాండ్ రేట్లు పెరిగిపోయినాయి. అగ్రిగోల్డ్ ఎక్కడ పోయినా మీరంతా కూడా మీరు పాపం సన్నగా పని చేయాలి, పని చేసి చేసి దండిగా డబ్బులు కూడేసి ఆ డబ్బులతో అన్నీ కూడా భూములు అవి ఇవి కొని అవన్నీ కూడా యజమాని దగ్గర పెట్టారు. అవన్నీ అమ్మింటే ఇవాళ దండిగా వస్తాయి డబ్బులు, ఎవరికి ఇబ్బందే లేదు, గవర్నమెంట్కి నష్టం లేదు. తర్వాత మీ సమస్య అంతా ఎంతోమంది పాపము ఈ బాధలు భరించలేక చనిపోయారు కూడా. చనిపోయిన కుటుంబాలను కూడా ఆదుకుంటానన్నావు, అది కూడా చేయలే నువ్వు సక్రమంగా. కాబట్టి ఏమంటే ఈ ప్రభుత్వానికి బుద్ధి చెప్పే రోజులు దగ్గరలో వచ్చాయి. మరి మీరు కూడా అందుకే కూర్చున్నారేమో ఈ న్యాయ పోరాట దీక్ష అని నేను అనుకుంటాను. మీరు కూడా చాలా తెలివైన వాళ్ళే, టైం చూసి మీరు బాగా గుద్దులేస్తున్నారు. కాబట్టి మీరు గట్టిగా నిలబడండి. ఎవరైతే మీ తరఫున నిలబడి పోరాడతారో వాళ్ళకే సహకారం అందించండి. ఈ గవర్నమెంట్ని గంగలో కలపండి. ఈ గవర్నమెంట్ ఇదేమి చేయదు. ఇది ఇంకా వారం కాదు, మీరు మన నాగేశ్వరరావుకి ఏమైనా వారం రోజులు ఆశ ఉందేమో, మంచిదే. ఆశ ఉంటే ఈ వారం రోజులు ఆగండి. ఈ వారం రోజులు కాదు, ఎన్ని రోజులు ఉన్నా ఈ గవర్నమెంట్ ఏమీ చేయలేదు. చేతగాని గవర్నమెంట్గా ఇప్పుడు తయారైంది. ఇప్పుడు ఇంకా వాళ్ళ మాట కూడా ఎవడు వినడు. ఎందుకంటే అందరికీ సర్వేల్లో కూడా వస్తుంది ఈ జగన్మోహన్ రెడ్డి ఇంటికి పోతా అన్నాడని. కాబట్టి ఇంక ఇతని మాట ఎవరు వినరు. కొత్త గవర్నమెంట్ రావాల్సిందే, కొత్త గవర్నమెంట్ మీకు పని చేయాల్సిందే. కాబట్టి ఏమంటే ఏదేమైనా నేను ఒకటే చెప్తా ఉన్నా, ఎవరు అధికారంలో ఉన్నా అది పని జరగాలంటే, పోరాటం ఉండాలంటే మాత్రం ఎర్ర జెండా ఉండాల్సిందే. ఎర్ర జెండా ఉంటేనే ప్రభుత్వాలు పలుకుతాయి, ఎర్ర జెండా ఉంటేనే సాధించుకుంటాం. ఈ మేరకైనా దాదాపు 1100 కోట్ల రూపాయలు మీరు సాధించుకున్నారంటే అది కూడా ఇవాళ అగ్రిగోల్డ్ అసోసియేషన్ మీ గొప్పతనమే, మీ పోరాటమే. మీ పోరాటం లేకపోతే మిమ్మల్ని ఈ పాటికి దగ్గరికి రానిచ్చిండే వాళ్ళు కాదు. మీరు పాపం గట్టిగా బండ మాదిరి పట్టుకొని పట్టుకొని ఇంతమంది మేము వచ్చి కారు దిగినప్పుడు కూడా నాగేశ్వరరావు చెప్తున్నాడు పట్టు వదలని విక్రమార్కులని. పట్టు వదలని విక్రమార్కులు మాదిరి మీ అసోసియేషన్ వాళ్ళు పట్టుకొని ఐకమత్యంగా మీరు ముందుకు పోయినారు కాబట్టి ఈ మేరకైనా సాధించుకోగలిగారు. మీరు చేసే ప్రతి పోరాటానికి కూడా సంపూర్ణంగా మద్దతు ప్రకటిస్తూ 100% విజయం సాధిస్తాం. సాధించేంత వరకు కూడా మీకు అండగా ఉంటామని మనవి చేస్తూ సెలవు తీసుకుంటున్నాం.